హాయ్ మామ, welcome to our channel S J home. ముందుగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వీడియో ఏంటంటే కువైట్ లిబరేషన్ టవరు, అది మురుగాప్లో ఉన్నదన్నమాట. అది కమ్యూనికేషన్ టవరు అది కూడా పిలుస్తారు. కువైట్ లిబరేషన్ టవర్ని ఈరోజు విజిట్ చేద్దాము. మీకు ఖచ్చితంగా చూపిస్తాను అది ఎప్పుడు కట్టినారు, ఎన్నో సంవత్సరంలో కట్టినారు, అది హైట్ ఎంత, ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ఇంకా మొదలెడదామా వీడియో? మా ఇంటి నుంచి ఇప్పుడే బయలుదేరినాను అనమాట. మా ఇంటి నుంచి కొద్దిగా దగ్గరే బస్ స్టాపు. ఈరోజు ఓన్లీ బస్సులోనే వెళ్ళాలా ఖచ్చితంగా, ఎందుకంటే నో కారు. ఇంట్లో కార్లు ట్రబుల్ ఇవ్వడం వల్ల నాకు హ్యాండ్ ఇచ్చినారు, కారు ఇవ్వలేదు. అందుకని ఖచ్చితంగా బస్సులోనే వెళ్ళాలా. దగ్గరే ఇక్కడే బస్ స్టాపు, అందుకని నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాను. బస్ ఎక్కిన తర్వాత బస్ నుంచి ఇంకా డైరెక్ట్ మురుగాప్కే. అదే మురుగాప్ అనే ఏరియాలో మాత్రమే ఉండాలి అది లిబరేషన్ టవరు. అక్కడ పోయిన తర్వాత మాట్లాడుకుందాం, ఓకేనా? చూడండి, నడుచుకుంటూ వెళ్తా ఉన్నాను బస్ స్టాప్కి. వచ్చేటప్పుడు మాత్రం దగ్గరే అనమాట ఇక్కడే చూడండి. వెళ్ళేటప్పుడు మాత్రం అటు సైడ్ వెళ్ళాలా, అందుకనేసి కొద్దిగా లాంగ్ వస్తుంది. చూడండి, పొద్దున్నే సిక్స్ ఫార్టీ ఫైవ్ అవుతుంది అంతేను. అదే ఎందుకంటే పొద్దు పొద్దున్నే ఎందుకు వెళ్ళాలంటే ఆ టైమింగ్స్ మార్నింగ్ సెవెన్ నుంచి పదకొండు గంటల వరకే మాత్రమే. పదకొండు గంటలు అంటే నైట్ వరకు అనుకునేవాళ్ళు, కానీ పొద్దున్నే ఏఎం అనమాట, పదకొండు గంటల వరకు మాత్రమే ఉంటుంది అనమాట. చూడండి బస్సులు ఇవన్నీ వచ్చేటివి సిటీ నుంచి వచ్చేటివి, కానీ వెళ్ళేదానికి మాత్రం అటు సైడ్ వెళ్ళాలన్నమాట. అది అదే అన్న వెయిట్ చేస్తున్నాడు, బహుశా జహ్రాకి వెళ్ళేదానికేమో. ఈ అన్న కూడా తెలుగు అన్న. చూడండి బస్సు వస్తూ ఉంది, ఇదే ఇది మాలియాకి వెళ్తుంది. నెంబర్లు బట్టి వెళ్ళాలన్నమాట. చూడండి, అది అన్న తెలుగు అన్న, రాయచోటి అన్న. ఏదో బస్సు టికెట్లు తీసుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడే బస్సులోకి ఎక్కినాము, టికెట్ తీసుకోవడం జరిగింది. చూడండి, నువ్వు ఎక్కడైనా ఎక్కువ టూ ఫిఫ్టీ బిల్స్. మిగతా కొన్ని కంపెనీలకు సంబంధించిన వేరే కంపెనీలు అయితే బస్సులు అయితే అది మూడు వందల పిల్సులు. ఇది మాత్రం నువ్వు ఎక్కడైనా ఎక్కువ, ఎక్కడైనా దిగు, టూ ఫిఫ్టీ పిల్స్ మాత్రమే. మన ఇండియా డబ్బులు ఒక డెబ్బై రూపాయలు, అరవై ఐదు రూపాయలు సంథింగ్ అలా పడుతుంది అనమాట. ఇది ఆ అన్న బస్ పాస్ తీసుకో ఉన్నాడు, మంత్లీకి టెన్ పే కేడీ పే చేయాలన్నమాట. ఆ అన్న ఫ్రీగా ఎక్కచ్చు, నువ్వు ఎన్నిసార్లైనా ఎక్కడికైనా వెళ్ళొచ్చు. నెలలో నెల నెలంతా ఫ్రీ. అది పద్దెనారులు అయితే ఖచ్చితంగా నెల నెల రెన్యువల్ చేసుకోవాలన్నమాట. అది పరిస్థితి కువైట్లో. మీరు ఎక్కడ ఉంటారు? అందులోస్. అందులోస్లో ఉంటాడు. ఇంటికాడ వచ్చి రాయచోటి, రాయచోటి బండపల్లి, ఇద్దరం కలిసి ట్రావెల్ చేస్తా ఉన్నాం. ఒకసారి ఈ బస్సును చూడండి. ఈ బస్సు యాడైనా ఎక్కువ యాడైనా దిగు, టూ ఫిఫ్టీ ఫిల్స్ మాత్రమే. మన ఇండియా డబ్బులు డెబ్బై రూపాయలు. చూడండి ఎంత బాగుందో.
ఇది ఇది మార్నింగ్ టైం కాబట్టి ఎక్కువ మంది లేరు. కువైట్లో నువ్వు ఏ జగాకు పోవాలన్నా నువ్వు యాడైనా దిగు, డెబ్బై రూపాయలు మాత్రమే. మన ఇంటికాడ కూడా ఇలానే ఉంటే బాగుంటుంది. ఇక్కడ ఇంత తక్కువ రేటు ఎందుకంటే because of petrol తక్కువ కాబట్టి, పెట్రోల్ తక్కువగా వస్తున్నది కాబట్టి వీళ్ళు ట్రావెలింగ్ కూడా నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, ఎక్కడికైనా తక్కువగానే తీసుకుంటారు. అది పరిస్థితి. చూస్తున్నారు కదా, అదే కనపడేదే లిబరేషన్ టవరు. చూడండి ఎంత హైట్ ఉందో. లోపలికి వెళ్ళిన తర్వాత పూర్తి ఇన్ఫర్మేషన్ మాట్లాడుకుందాము. ఇది ఎప్పుడు కట్టినారు, ఎంత హైట్ బిల్డింగు, సరేనా? చూడండి ఎంత బాగుంటుందో. ఇది లిబరేషన్ టవరు, దీని పేరు కూడా కమ్యూనికేషన్ టవర్ అని కూడా పిలుస్తారు. చూడండి ఇది మురుగాప్ అనే ప్లేస్లో ఉంది. చూడండి బస్ స్టాప్ అది, ఆ బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది అనమాట liberation tower. మన వాళ్ళు ఇక్కడ తెలుగు వాళ్ళకి చాలామందికి తెలుసు, ఎందుకంటే ఇక్కడికే వచ్చి షాపింగ్ చేస్తూ ఉంటారు కనుక. టవర్ ఎంత పొడుగుందంటే ఇది మూడు వందల డెబ్బై రెండు మీటర్లు ఉండాది. ఇది వచ్చి వరల్డ్లో టాలెస్ట్ టవర్స్లో ఇది థర్టీ నైన్ పొజిషన్లో ఉంది. ఇది వచ్చి పంతొమ్మిది వందల తొంభై ఆరు మార్చి పదో తారీఖున కట్టించినారు. ఇది చూడండి, పంతొమ్మిది వందల తొంభై ఆరు మార్చి పదో తారీఖుని, ఇప్పటికీ ఇరవై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నది అనమాట. చూడండి ఎంత పొడుగుందో. బయట సిటీ వ్యూ చూడండి ఎంత బాగుందో మురుగాప్లో. అది వరిడో అని ఉండదు కదా, అది మొబైల్ సిమ్కి సంబంధించిన వరిడో కంపెనీ అనమాట. చూడండి. నన్ను దయచేసి క్షమించండి, ఎందుకంటే గూగులోడు నన్ను పప్పులో కాలేసేట్టుగా చేసినాడు. ఎందుకంటే మార్నింగ్ సెవెన్ నుంచి ఒంటి గంట వరకు టైమింగ్స్ ఉంటాయని చెప్పినాడు. అందుకనేసి నేను పరిగించుకుంటా ఇంటికా నుంచి వచ్చినాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం కొలాప్స్. ఎందుకంటే ఫ్రైడే సాటర్డే క్లోజ్ అంట, ప్లస్ సండే నుంచి ఓపెన్స్, ప్లస్ అందులో కూడా నా ఆటోళ్ళని పై పైకి పంపిరు. చాలా దానికి పర్మిషన్స్ కావాలంట, చాలా ఇది ఉండాలంట. ఇది ప్రస్తుతానికి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఇక్కడ ఉంటారు కదా కొంతమంది, వాళ్ళు చెప్పినారు. గూగుల్ కూడా ఒక్కోసారి తప్పుగా చెప్తా ఉన్నది, అందులో నేను బలైపోయినాను. దీని టవర్ గురించి మాట్లాడుకుందాము. పైకి వెళ్తే ఏంటంటే మీకు అక్కడున్న వస్తువులు చూపించగలను, ప్లస్ సిటీ సిటీ వ్యూ అయితే ఏదైతే ఉండదో మొత్తం చూపించగలను. కానీ సిటీ వ్యూ మాత్రము నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను ఖచ్చితంగా. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మీకు చూపిస్తాను, ఎందుకంటే వేరే టవర్స్ ఇంకా చాలా ఉన్నాయి, వాటి ద్వారా కూడా మీకు చూపిస్తాను. ప్రస్తుతానికి ఈ లిబరేషన్ టవర్ గురించి, టెలికాం సంబంధించిన ఏదైతే టవర్ ఉంటుందో దాని గురించి మాట్లాడుకుందాము, సరేనా? ఈ లిబరేషన్ టవరు మార్చి పదో తారీఖున పంతొమ్మిది వందల తొంభై ఆరులో దీన్ని నిర్మించడం జరిగింది.
ఇది వచ్చి దాదాపు మూడు వందల డెబ్బై రెండు మీటర్లు ఉంటుంది హైటు, మూడు వందల డెబ్బై రెండు మీటర్లు ప్లస్ వచ్చి వరల్డ్లో టాలెస్ట్ టవర్స్లో ఇది థర్టీ నైన్ పొజిషన్లో ఉందన్నమాట. మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత పెద్దదో. ఇది వచ్చి ఫ్లోర్లు వచ్చి సెవెన్ ఫ్లోర్స్ ఉన్నాయి దీంట్లో. మీకు టవర్ కనిపిస్తా అది ఎత్తుగా, కానీ ఫ్లోర్స్ మాత్రం ఓన్లీ సెవెన్ మాత్రమే ఉన్నాయి. ఇది దీని పరిస్థితి. మీకు దయచేసి వీడియో నచ్చితే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, క్షమి క్షమించండి పూర్తిగా నన్ను. ఎందుకంటే నేను నిజంగానే హండ్రెడ్ పర్సెంట్ ఇద్దాము, మంచిగా షూట్ చేద్దామని ఇక్కడికి వచ్చినాను. మీకు ఈ వీడియో నిజంగానే నచ్చలేదు అనుకుంటున్నాను. ఎందుకంటే ఆనెస్ట్గా చెప్తున్నాను అబ్బా, ఏం చేద్దాం చెప్పు. నేను నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, ఎందుకంటే బెస్ట్ వీడియో ఇద్దామనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత పూర్తిగా అయిపోయింది. ప్లీజ్ దయచేసి క్షమించండి. ఎందుకంటే మనం అనుకున్నట్టు ప్రతి ఒక్కటి ఒకసారి జరగకపోవచ్చు. కోవిడ్లో అసలు జరగదు. మన ఇంటికాడైతే మన రూల్ నడుస్తుంది, మన ఇష్టం వచ్చినట్టు ఎట్టయినా చేసుకోవచ్చు. కానీ కోవిడ్లో అలా కాదు కదా, ఒకసారి అలా నడుస్తూ ఉంటుంది. మీ వీడియో పెట్టేసే ముందు ఒకసారి విసి చూపిస్తాను, ఒకసారి చూడండి. Thank you so much. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? ఎందుకంటే దీనికోసం పొద్దున్న నుంచి తిండి తిప్పులు కూడా తినకుండా వచ్చినాడు, పొద్దున్నే టిఫిన్ కూడా చేయకుండా. ఒకసారి అలా జరుగుతూ ఉంటుంది, మనం ఏం చేయలేము. అయినా కూడా అన్నీ పాజిటివ్గానే తీసుకోవాలా. నేను ఏమన్నా ఏదన్నా చెప్పండి, సెలబ్రిటీని అయితే కాదు కదా, వచ్చి టకా అని ఈ గేట్లు ఓపెన్ చేయండి, నేను పైకి వెళ్తాను అన్నీ చూపించడానికి అనేది. జస్ట్ నాకు రెండు వందల సబ్స్క్రైబర్స్ ఉన్నారు అంతేను. అలా నడుస్తూ ఉంది, అన్నిటికీ హ్యాపీ. మన జీవితంలో అబ్బా ఏది జరిగినా హ్యాపీగానే తీసుకోవాలా, ఎందుకంటే అన్నీ మన మంచికే అని అనుకోవాలా. అప్పుడే పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది, మొహంలో చిరునవ్వు ఉంటుంది. అది.